జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న నేను మీకు భాగవతం చెప్పాను, ఏకశ్లోక భాగవతం. ఈరోజు స్వామి హయగ్రీవ స్తుతి చెప్పబోతున్నాను. ఇది చిన్నపిల్లలకు కనుక నేర్పిస్తే వాళ్ళ బుద్ధిలో చాలా చురుకుదనం లభిస్తూ ఉంటుందండి. ఎంతోమంది పిల్లలకి ఈ హయగ్రీవ స్తుతిని నేర్పిస్తారు. పిల్లల్లో ఇప్పుడు స్కూల్లో కూడా మొదలు పెట్టారు దీన్ని. హయగ్రీవ స్తుతి ప్రేయర్లో ఒక భాగంగా పెడుతున్నారు. చాలా సంతోషకరం అది నాకు. సరే, ఇప్పుడు హయగ్రీవ స్తుతి చూద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ ఉపాస్మహే. దీంతో పాటు పిల్లలకి దక్షిణామూర్తి స్తోత్రం చిన్న శ్లోకం చెప్పండి. అది గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. స్వామి దక్షిణామూర్తి కోసం ఎప్పుడు ఎలా తలుచుకున్నా సరే ఆయన మనల్ని కరుణిస్తూనే ఉంటాడు. చిన్నపిల్లలకి ఈ శ్లోకాల్ని మనం చెప్పడం ద్వారా వాళ్ళు చదువులో చాలా చురుకుదనాన్ని పెంచుకుంటారు. జై శ్రీరామ్, జై హింద్.